మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
లేదు, ఏదైనా పని చెప్పు లాలా, పని చెప్పు. ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
ఆ ఇదే ఇదే కావాలి నాకు. మున్నా ఈ డబ్బు.
అర్థమైంది. గిట్ల బ్యాంక్ వెళ్తా, గట్ల డీడీ తెస్తా, వస్తా.
లాలా తొందరపడినావేమో, పసిపిల్లోడి చేతికి రెండు కోట్లు ఇచ్చి పంపించినావే, వాడు మన డబ్బు దొబ్బుకుపోతే మన గతి ఏంది? ఆలోచించినావా?
ఓం తత్సత్.
నా మున్నానే అనుమానిస్తావా?
ఈ శవాన్ని పద్మాసనంలో కూర్చోపెట్టు. ఓం తత్సత్.
ఒరేయ్, వచ్చిన దగ్గర నుంచి ధ్యానం ధ్యానం అంటే ఏంటో అనుకున్నాను, ఇదే.
గట్టిగా నీకు చూపిస్తాడు.
లాలా
మున్నా మున్నా
లాలా లాలా,
అలా వెళ్ళాడు, ఇలా వచ్చాడు.
నేను ఇట్లా వచ్చినా కానీ గట్ల పోలే లాలా. నేను వచ్చింది నీ చంకెక్కింది గిప్పుడే లాలా.
అంటే ఇందాక రెండు కోట్లు పట్టుకుని ఉడాయించింది, మనకు శటకోపం పెట్టింది ఆ రాజలాలా.
శటగోపురం అంటే టోపీ లాలా, టోపీ. వాడు పక్కనే లేనప్పుడు వాడిని మున్నాని ఎలా అనుకున్నా లాలా?
చెప్పు లాలా, ఆ రాజ్గాడు ఎక్కడున్నా పట్టుకుంటా. వాణ్ణి చంపనా, పొడవనా, నరకనా, ఖైమా చెయ్యనా? చెప్పు లాలా.
తొందరపడకమున్నా, పథకం వెయ్యాలి పథకం. ఆంధ్రులకు ఆవకాయన్నా అనుబంధాలన్నా మక్కువ ఎక్కువ. ఆ రాజుగాన్ని లొంగ తీయాలంటే వాడి తల్లిదండ్రులు నాకు కావాలి.
కరెక్ట్ లాలా, కరెక్ట్. చోటు ఇదరా, నువ్వు వెళ్ళి ఆ రాజ్గాడి అమ్మ నాన్నంత చిక్కడ పడే.
వచ్చా. You mean father mother?
Yeah, నేనెళ్ళి ఆ రాజ్గాడి పని పట్టి డబ్బులు తీసుకొస్తా.
You okay right?
సక్సేనా?
లాలా,
మున్నా,
ఈ రాజు మున్నా కన్ఫ్యూజన్ పోవాలంటే మనిద్దరం ఒక కోటు పెట్టుకుందాం.
అలాగే అలాగే అలాగే.
నేను రాగానే ఆ తర్వాత అబ్బని తీయని తెప్ప అనువ్వను, ఎంత కమ్మగా ఉందిరో యప్ప అనే అంట.
అబ్బా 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 అబ్బా.
లాలా, ఇంతకీ ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ మాధవరావు గాడు
పైన క్షేమంగా ఉన్నాడు. టెండర్ వచ్చేదాకా వాడు మన దగ్గరే ఉంటాడు.
వస్తా లాలా.
లాలా ఒక్కడొచ్చి రెండు కోట్లు దుబ్బుకపోయి గిట్ల పోయి గట్లొస్తా అన్నాడు. గీడు కూడా గదే అంటుండు. నాకు డౌట్ల మీద డౌట్లున్నాయి. నువ్వు ఎప్పుడు చూడు జ్ఞానం చేయి జ్ఞానం చేయి అంటావు.
ఈ లాలాను రెండు సార్లు ఎవడు మోసం చెయ్యలేడు. అందుకే కోడ్ పెట్టా. కోడ్
కూడా.
చెప్పాను చెప్పాను.
అయిపోయారు రే. హలో రాజ్, నేను లాలా వాళ్ళ గెస్ట్ హౌస్ బయట వెయిట్ చేస్తున్నాను. మొత్తం అన్ని అబ్జర్వ్ చేస్తున్నాను. ఏంటి వెనకొచ్చేలా? ఏంటి సీక్రెటా? ఎవడు వినకూడదా? చెప్పు. ఏంటి టెండర్ రావడం కోసం కరీంలాలా ముందుగా ఓ పిల్లిని బలిని బలి చేస్తాడా? తర్వాత నరబల ఎవరిని?
ఏంటి వాసుదాసులు వేసేస్తున్నాడా? అచ్చి బాబోయ్. ఎవడంట్లో చెప్పు. అప్పుడు వాసుదాసులను చంపాడన్న కోపంతో గోపాలరావు కరీంలాలని హేత్తడా? గోపాలరావు కరీంలాలని లేపినందుకు సక్సేనా గోపాలరావు లేపెత్తడా?
డాడీ
సక్సేనాను ఫైనల్ గా భగవాన్ గా లేపెత్తడా? ఆహా, అర్థమైందిరా. వాళ్ళలో వాళ్ళు చంపుకునే ఏర్పాటు చైన్ లింక్ సిస్టమ్ లో అరేంజ్ చేసామన్నమాట. యా, ఇక్కడ నేను తప్ప ఎవడు లేడు, ఎవరికే తెలియదు నిజం, నా ఒక్కడికే తెలుసు. ఆ నేను బయలుదేరి వచ్చేస్తాను, బాయ్.
తెలిసిపోయింది నాకు, తెలిసిపోయింది, తెలిసిపోయింది నాకు, తెలిసిపోయింది. కరీం లాలా, కరీం లాలా, కరీం లాలా, తెలిసిపోయింది నాకంతా తెలిసిపోయింది కరీం లాలా.
అంతా తెలిసిన వాడు ఆ సదాశివుడక్కడే. నువ్వెవరో ఏం తెలిసిందో చెప్పు ముందు.
అంటే నాకు ఇద్దరు సన్స్ అండి, అందులో వీడు ఒరిజినల్ అండ్ ఫస్ట్ సన్ అండి.
ఆ అలాగా,
లాలాజీ నన్ను డిస్టర్బ్ చేయకుండా నేను చెప్పేది పూర్తిగా విను. ఇదర్ ఇదర్ వాళ్ళ ప్లాన్ ఏంటో నాకు తెలిసిపోయింది. నేను చెప్తే నీకు కూడా మొత్తం తెలిసిపోతుంది, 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 తెలిసిపోతుంది.
చెప్పు చెప్పు.
లాలా, టెండర్ సంపాదించడానికి ముందు నువ్వు బల్లిని పిల్లిని చంపుతావు.
ఏంటి, బల్లిని పిల్లిని ధ్యానంలోకి పంపుతానా?
ఆ తర్వాత నన్ను నా తమ్ముల్ని చంపుతావు.
ఛీ, ఇంత బతుకు బతికి నిన్ను! అరే హే భగవాన్, ముందు నీ కొడుకు ఈ నోర్మయమను, లేకపోతే ఈ నిశ్శబ్ద తుపాకీతో.
పిలిచారా? ఏ నువ్వు నోరు మీరా.
వాళ్ళు చేసిన ప్లాన్ నన్ను చెప్పని లాలా, చెప్తే నువ్వు ఫుల్ ఖుషి అవుతావు.
చెప్పు చెప్పు.
ముందు నువ్వు నన్ను నా తమ్ముని చంపేస్తావు. ఆ కోపంతో మా నాన్న పగతో రగిలిపోయి నిన్ను టిచికి టిచికి అని కాల్చి చంపేస్తాడు. నిన్ను చంపాడన్న కోపంతో ఈ సక్సేనా గాడు మా నాన్నను టిచికి ఒక బుల్లెట్కి చంపేస్తాడు. ఆ కోపంతో భగవాన్ గాడు ఈ సక్సేనా గాని ముక్కలు ముక్కలు కింద నరికి నరికి పోగులు పెట్టా.
అరే ఓం తత్ సత్, ఈ పాగలు గాని లాక్కేనండి.
పగలే కాదు రాత్రి ఇదే మాట మాట్లాడుతున్నా. నేను చెప్పేది విను, వాళ్ళ ప్లాన్ ఏంటో నాకు తెలుసు. ప్లీజ్ నో లాలా, నేను చెప్పేది విను.
ఓం తత్ సత్, విని లాక్కేనండి.
నువ్వు ఒక బలిని పిల్లిని, ఆ తర్వాత నన్ను నా తమ్ముణ్ణి.
ఈ వెధవ నీ కొడక.
ఎంతవరకు నాకు తెలియదండి.
ప్లీజ్ ప్లీజ్ నేను చెప్పేది విను లాలా, నేను చెప్పేది నిజం లాలా. ఏమండి మీరన్నా చెప్పండి సార్. ఏంటి సార్ మాట్లాడరు, అలిగారా? చెప్పండి సార్ ప్లీజ్.
అరే శివం జ్ఞానంలో ఉందా? తప్పుకోరా, తప్పుకో.
శవం శవం జ్వరంలో ఉందా?
ఇక్కడ సార్,
హలో, టెండర్ ఆఫీసర్ లైన్లో ఉన్నాడు.
ఇక్కడ ఇక్కడ సార్, ఇది సార్.
లాలా కరీం లాలా.
గోవిందం భజ గోవిందం.
ఏ నీ మాటలు నెమ్మదిగా వినిపిస్తున్నాయి.
ఫోన్ కదండి, అలాగే వినిపించి వస్తుంది.
ఆ టెండర్ టైం
సాయంత్రం మూడు గంటల లోపల టెండర్ వేసి చావకపోతే అంతా కూర్చుని ధ్యానం చేసుకు చావాల్సి వస్తుంది.
ఏ చావు గీవు అంటున్నావు, నిన్ను ఫోన్లోంచే ధ్యానంలోకి పంపిస్తా.
టెండర్ వేయడానికి ఇంకెవరూ వచ్చి చావకుండా చూసుకు చావండి. అయినా మీరు క్రిమినల్స్, మీకు నేను సలహా ఇచ్చి చచ్చేదేమిటి? అబ్బా, ఫ్యాన్ తిరిగి చావట్లేదు.
ఫ్యాన్ కదండి,
చస్తావురావు. మనం అట్లా అని చావకూడదు.
ఏ
తిరిగినా తిరగకపోయినా తిరిగినట్టే మొహం పెట్టి చావాలి.
లాలా, రాజాల ఫాదర్ మదర్ తీసుకొచ్చా.
ఆహా, మంచిది మంచిది.
వదలంట్రా.
ఏయ్!
ఓయ్,
ఫోన్ తీసుకో.
Thank you.
ఏయ్, జేబులో పెట్టుకుంటావేట్రా? నీ కొడుకు ఫోన్ చేయి.
నేను చేయను.
ఏ?
మా వాడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి పాలు తాగి పడుకుని ఉంటాడు, డిస్టర్బ్ అవుతాడు.
స్కూలు పాలు పడుకున్నాడా? నేను అడిగేది నీ కొడుకు గురించి.
నేను చెప్పేది కూడా నీ కొడుకు గురించి కాదు, నా కొడుకు గురించి.
ఈ కరీం లాలాతో వేళా కొలాలు వాడద్దు.
ఈ ఖాన్తో గేమ్స్ ఆడక బే.
బే, నీ కళ్ళ ముందే నీ పెళ్ళాన్ని ధ్యానంలోకి పంపిస్తా.
పంపించాయి.
ఒరేయ్, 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 చాలా ఉంటే ఏదైనా ప్రేయర్ అనుకుంటానంటారు బాబు. చంపేస్తాడు, చంపేస్తాడు రా.
చంపేస్తాడా? చంపే బాబు, వెయ్యి రూపాయలు ఇస్తానే.
భగవాన్.
పిలిచారా? నాకు చంపే అలవాటు లేదు.
అయ్యా లాలాగారు, తెలుగింటి ఆడపడుచుకి భర్త అంటే గౌరవం ఎక్కువ. ముందు ఆడి పెళ్ళాన్ని రెచ్చగొట్టేయండి.
నా తెలుగింటి ఆడపడుచు, నీ బొట్టు తాలిబొట్టు ఉండాలంటే నీ కొడుకుని పిలు, లేదా నీ పతిని పైకి పరలోకం పంపిస్తా.
ఓయ్, నువ్వెంత పైకి పంపిస్తే ఆడంత కిందకి వచ్చేస్తాడు. ముందాడి చంపే ఒప్పనైపోద్ది.
ఏయ్, నీ మొగుడు పోతాడు. హే
హై హై.
వీడు మొగుడా? ఇంతోటి మొగుడు ఉంటే ఏమిటి, ఊడితే ఏమిటి? ఏ నువ్వు ఏసైరా.
నీకు దమ్ముంటే ముందు దాన్నేసేయ్, తర్వాత నన్ను.
ఏయ్, నువ్వు మగానివైతే ముందు ఆడిని చంపి నన్ను చంపరా.
ముందు దాన్ని చంపే, దాన్ని చంపే, దాన్ని చంపేరా.
ముందు ఆడిని చంపరా. ఆడిని చంపరా.
అమ్మా తెలుగు తల్లి, తెలుగు వాళ్ళ బంధాలు అనుబంధాలు ఏమైపోయాయి?
అవన్నీ ఈ మధ్య వస్తున్న టీవీ సీరియల్స్ తో పడిపోయినాయండి.
నువ్వేంట్లో అలా ఎక్కడున్నావు? నీకు పోలీసులు అంటే భయం లేదన్నావుగా?
పోలీస్ అంటే భయం లేదు, పోలీస్ విజిల్ అంటూ భయం. ఏయ్ గోపాలరావు,
రే, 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 ఆ బాబు, నీకు ఆ విజిల్ ఎవడిచ్చాడు రా?
ఏమీ తోచడం లేదంటే నేనే దొంగ పోలీసు ఆడుకోమని కొనిచ్చా.
నేను పోలీసు, శవం దొంగ.
లాలా, లాలా,
సంకేతం కోడ్.
లాలా రాజ్గాడు. అరే లాలా, రాజ్గాడు బ్యాంక్ లో. లాలా,
నువ్వెవరో తెలిసిపోయింది రాజ్. అబ్బని తీయని దెబ్బ మున్నా.
లాలా, ఆ రాజ్గాడు ఏ లోకల్లో డబ్బు పెట్టాడో తెలిసిపోయింది. నేను వెళ్ళి ఆ బ్యాంక్ మేనేజర్ ని బెదిరించి డబ్బులు తెస్తా. చూడు ఇట్రా.
ఏంటి మున్నా?
వీళ్ళెవర్రా?
ఆ వాళ్ళు రాజు వాళ్ళ అమ్మ నాన్న.
ఛే, ఆ రాజ్గాడు నిన్ను మోసం చేసిండు. లాలా, వీళ్ళు రాజ్గాడు అమ్మా నాన్న కాదు.
వాళ్ళని లోపల బంధించండి.
సరే, నేను బ్యాంక్ వేస్తా.
నేను వస్తున్నా.
నేను రాజమ్మ నాన్నని తీసుకురామంటే ఈ గాడి తల్లి తీసుకొచ్చావంటారా నువ్వు?
లాలా, రాజు మున్నా, మున్నా రాజు కన్ఫ్యూజన్ లాలా. లాలా, ఒక చిన్న ఐడియా చేతి చెప్తాను. మన మున్నాకి కసక్కోటు ఉంది ముంబైలో, జమ్మల్ హాటు బొలవెల హాజం. దాన్ని గాని ఇక్కడ తీసుకొస్తే మున్నాకి ఎక్కడెక్కడ ఏ మచ్చలు ఉన్నాయో అది కరెక్ట్ గా చెప్పేస్తుంది లాలా.
అలా అయితే వెంటనే విమానంలో రమ్మాను.
అసలు ఎవరో నకలి ఎవరో తెలియాలి, దీనికి పని పెట్టాలి.
లాలా,
ఇతనే నా మున్న.
అవునే నా వెన్న.
ఎలా కనిపెట్టావు?
చూడగానే ఎగిరి చంకెక్కి ముద్దులు పెట్టేశాడు.
అలా నాతో కూడా చేశారు ఇద్దరు.
నేను మచ్చలు చూశాను, అవి ఉండాల్సిన చోటే ఉన్నాయి. ఇతనే నా మున్న.
మంచిది మంచిది మంచిది. మీరిద్దరూ గదిలోకి వెళ్ళండి. ఆ రాజుగాడు వస్తే నా తుపాకీతో కాలుస్తా.
సౌండ్ వస్తే నాకు మూడు పోతుంది లాలా.
నేను నిశ్శబ్ద తుపాకీతో కాలుస్తా. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
లాలా
how sweet.
దావేనా ఆవకాయ జాడి.
బాయ్ లాలా.
లాలా, ఇదన్నీ మనం చేసుకో.
లాలా, బొంబాయి నుంచి చెమ్మేలి వచ్చేసిందా?
ఆ చమేలి ఆయా హై, మున్నాను గుర్తుపెట్టి కియా హై, ఇద్దరు గదిలోకి గయా హై.
ఇప్పుడు రాజుగాడి పని పడతా.
లాలా,
నీ నాటకం తెలిసిపోయింది రాజ్.
నేను మున్నాను లాలా. లాలా, నేను మున్నాని.
మున్నా అది మొన్న.
నీకు పరలోక ప్రాప్తిరస్తు. ఓం తత్సత్.
అమ్మని కమ్మని దెబ్బ కాదురాలు, మనం దెబ్బ అయిపోయాం.
అంటే నువ్వు?
నేను మున్నాను లాలా. రాజ్గాడు కొట్టేసిన డబ్బు చూడండి.
వాడిని రూమ్ లోకి పంపక ముందే విజిలించాల్సింది. ఇప్పుడు ఎందుకు బొంగులో కోట్లు?
అనుమానం లేదు, క్యాష్ తో వచ్చాడంటే వీడే మన మున్న. గదిలోకి చెమేలితో వెళ్ళిన వాడే రాజ్.
ఏంది, ఆ రాజ్గాడు నా చెమ్మేలిని లేపుకుపోయిండా?
ఎప్పుడో.
రేయ్ పద్మాష్,
పట్టుకోండి వాణ్ణి. అరే పట్టుకోండి పట్టుకోండి.
లాలా, ఎవరిని పట్టుకుంటావు, ఎలా పట్టుకుంటావు? ముందు నువ్వు ఒక బలిని పిల్లిని చంపాయి, ఆ తర్వాత నన్ను నా తమ్ముని చంపాయి, ఆ తర్వాత మా నాన్న నిన్ను టిచ్కా.
లాలా, పైన గదిలో మాధవరావు లేడు.
ఏ రామ్,
అంటే ఆ మాధవరావు రాజు టెండర్ వేయడానికి తప్పకుండా వస్తారు.
లాలా.
ఏమయ్యో, ఆ మాధవరావు కంపెనీ వాళ్ళు కూడా టెండర్ కోసం వచ్చేస్తున్నట్టుగా కబురు వచ్చి చచ్చింది. ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు అనవసరం. గడియారం మూడు కొట్టి చచ్చే లోపల మీరు గండిపేట టెండర్ ఆఫీస్కి వచ్చి చావాలి, లేకపోతే చచ్చూరుకుంటారు. నేను ఫోన్ పెట్టి వస్తున్నాను.
ఇవిగో పేపర్స్, సైన్ చేయండి.
మున్నా ఫోన్ చేశాడు, వాళ్ళు బయలుదేరుతున్నారంట.
అలాగే.
సరిగ్గా టెండర్కి వెళ్లే సమయానికి ఆ ఎర్రసీను ఫోన్ చేసి చంపానని బెదిరించాడు.
లాలా, ఏంటి ఈ టైంలో కూడా కారణం మారటం?
ఆ ఎర్రసీను నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నాడు. ఇందాకే ఫోన్ వచ్చింది.
అరే వాడికి భయపడ్డవేంది? వాడి సంగతి నేను చూసుకుంటా, నువ్వు ముందు కారెక్కు.
లాలా, గంట టైం ఉంది, బయలుదేరండి.
ఏం తెలియదు లాలా, నాకు తెలుసు ప్లాన్ మొత్తం. ముందు నువ్వు
ఈ పిచ్చోడు ఎక్కడికి ఎలా వచ్చాడు లాకెళ్ళండి.
ఒరే ఒరే, నువ్వు నోరు మూసుకుని కారెక్కరా.
డ్రైవర్ స్పీడ్ గా పోని, గేర్ మార్చొద్దు, ఆ బండిని ఫాలోగా.
అమ్మా, ఎక్కడికంటే పిచ్చి మొహం, కారెక్కించారంటే ఇంటికే ఉంటది.
ఎక్కడికి?
దుర్మార్గులు కూడా మంచి మనసు ఉంటుందని నిరూపించారు. తీసుకొచ్చేటప్పుడు కొట్టుకుంటూ తీసుకొచ్చినా వెళ్ళేటప్పుడు మాత్రం ఏసీ కారులో ఇద్దరిని డ్రాప్ చేస్తున్నారు.
చెప్ రాజుగాడి అమ్మా బాబాని మమ్మల్ని చీట్ కర్తా హై. రై, నీ పని నేను చూస్తాను హై.
లాలా కరీం లాలా.
కరీం లాలానే మాకు తెలుసులేండి. ఎక్కడ తెచ్చారు?
ఇప్పుడు ఆ శ్మశానం దాటాం.
అబ్బా, శ్మశానం దాటారంటే చావు దాటినట్టే. సరే, ఆ మాధవరావు వాళ్ళు మీకంటే ముందే వచ్చి చచ్చేలా ఉన్నారు, చూసుకు చావండి.
రారు, రానివం. సక్సేనా, మాధవరావు కార్లు ఆపే ఏర్పాటు చేసావా?
లాలా అరే don't worry లాలా, ఆ మాధవరావు బండి నంబరు నాలుగు నాలుగులు హై. ఆ బండి ఆతా హై, దానిపైన పెద్ద చెట్టు పడతా హై, బాంబ్ బ్లాస్ట్ అవుతా హై.
బాంబు పేలింది, బాంబు పేలింది.
ఏంటయ్యో, నీకు బాంబు అంటే భయం లేదా?
బాంబు ఏమైనా పెళ్ళామంటే భయపెట్టడానికి?
నరుకుతా.
టెండర్ అయ్యే వరకు చెట్టు కట్టేసా సార్. మీ మాధవరావు కార్యక్రమం సార్.
కింద ఇది మన కారు ఆల్ సెవెన్.
లాలా ఇటు చూడు, బండి నెంబర్ మారిపోయింది. ఇదంతా రాజుగారి పనే ఉంటుంది.
లాలా ఏం తొందర లేదు లాలా, ఇంకా టైం ఉంది. ఏ చెట్టు పక్క తీసేయండి.
Thank you లాలా, అడ్డంగా ఉన్న చెట్టు తీసి హెల్ప్ చేసావు.
లాలా, నీ గన్నులో గుండుంది గాని నీ గుండులో బుర్ర లేదు. బాయ్.
ఏయ్ అరే నర్సింగ్, మళ్ళీ పెట్టుకో. ఏయ్ అందరూ వెళ్ళండి, వెళ్ళు,
ఎక్కండి, ఎక్కండి, come on, వెళ్ళండి, వెళ్ళండి.
త్వరగా వెళ్ళండి, చలో.
లాలా,
అమ్మో, ఆ ఎర్ర సిను గాడు
ఒరే లాలా, ప్రాణం తీసి మరీ చంపుతా.
వస్తున్నాడు.
ఈ గొడవ ఏమిటి? ఇవాళ దుంపలు దగ్గర.
లాలా రా, ఈ కారెక్కు, దా ఎక్కు. లాలా బ్రీఫ్ కేస్ జాగ్రత్త.
ఏయ్ పోనీ పోనీ.
అయ్యో అమ్మో అన్నా, మీరు అటకాలుస్తుంటే పైనుంచి గిన్నెలు పళ్ళెలు పడుతున్నాయట.
రాజ్, ఆ సక్సేనా నర్సింగ్ నిన్ను చేస్తున్నారు, జాగ్రత్త. అలాగా.
ఎందుకైనా మంచిది, అడ్డదారులు పోనీ.
డ్రైవర్, మా డాడీ కారు ఫాలోగా ప్లీజ్. Yes correct.
లాలా
లాలా సాబ్, మీరు చెప్పినట్టు అడ్డం వచ్చిన బండిని గుద్దేశాం.
బాగుంది. ఏ బండిని గుద్దారు?
పోలీసు వాళ్ళది.
ఎర్ర శ్రీను గాడు వస్తున్నాడు, దారి మార్చు.
అరే చూసుకో చూసుకో.
వీడిని నమ్ముకుంటే వీడు ఇక్కడ తెచ్చి పడేశాడు ఏమిటయ్యా?
నా జీతం తీసుకొని నన్నే గోతిలో దింపుతావా? ఓం తత్సత్.
హలో,
ఏమయ్యా మీరంతా ఎక్కడ చచ్చారు ఇప్పుడు?
గోతులో పడి చచ్చాం.
ఎవరైనా చచ్చి గోతులోకి వెళ్తారు, మీరేమిటి గోతులోకి వెళ్ళి చచ్చారు? సరే, టెండర్కి ఇంకా అరగంటే టైం చచ్చింది, తొందరగా వచ్చి చావండి.
అరగంట టైం ఉందా సార్? ఇంకా అరగంట టైం ఉందంటే టెండర్.
ఏం పర్వాలేదు, పదండి.
మేము ఇటు వెళ్తానండి, మీరు వెళ్ళండి.
ఓం తత్సత్.
వద్దు బాబోయ్.
ఎక్కు. ఏ భగవాన్, నాకు డ్రైవింగ్ రాదే.
అమ్మ గుండుగా, డ్రైవింగ్ రాదా? రాకుండా డ్రైవర్ ఎలా కాల్చావు?
డ్రైవర్ని కాల్చడానికి డ్రైవింగ్ కాదే రావాల్సింది, ఫైరింగ్.
ఏ నువ్వు డ్రైవింగ్ చేయి.
ఏంటి నా డ్రైవింగ్ రాదు సార్, నా డ్రైవింగ్ రాదు.
నాకు డ్రైవింగ్ వచ్చు.
నాకు తెలియకుండా నువ్వు డ్రైవింగ్ ఎప్పుడు నేర్చుకున్నావే?
నీకు తెలియకుండా ఈ మధ్య చాలా చాలా నేర్చుకున్నానుగా. ముందు మీరిద్దరు కలిసి బండిని గోతులోంచి బయటికి తొయ్యండి.
జై హో, జై హో వీర్ నారి.
తిన్నదంతా ఎక్కడికి పోతుంది? సన్నాసులా దోస్తున్నారు.
జై బజరంగ్ బలి తోడికి
చావరా.
ఏ నన్ను తెలియ ఎక్కడికి వెళ్తున్నారు?
ఏమే జాగ్రత్త, చచ్చిపోతాను.
అరే ఆ రాజుగాని బండి వస్తుంది, ఆపేరా.
మేమురా.
మీరా సార్?
రేయ్, అన్నం పెట్టేవాడి మీద అటాక్ చేస్తారంట్రా. రేయ్, ఆ రాజుగారి కారు వస్తుంది, వెళ్ళండి.
దిగువా? బాబు మీరా? మీరని తెలియక చిన్న బాంబు పెట్టాను.
నేనని తెలిస్తే పెద్ద బాంబు వేసేవాడివా?
అదిగో రాజుగారి కారు వస్తుంది, ఫాలో అవ్వండి.
మీరు లోపలే ఉండండి, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా. నువ్వు అద్దం ఎక్కించుకో.
రే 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 ముందా మాధవరావు కూర్చున్నటువంటి కారు అద్దాలు పగలగొట్టి వాడిని బయటికి ఇచ్చి చెయ్యి విర్రకొట్టి ఆ టెండర్ కాగితాలు తీసుకొచ్చేయండి, లగెత్తుకొచ్చేయండి.
అక్కడ కాల్చు.
వాసు బావా, బావా
పిలిచావా త్రిష?
చూడు బావా.
చూస్తూనే ఉన్నాగా త్రిష. రే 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 మాట్లాడుతున్నాను కదా మాట్లాడుతున్నాను కదా మాట్లాడుతున్నాను కదా. అరే మీ సరుడా, నీకు మీసం ఉంటే మీసం రెండు నాకున్నాయనా? Are you okay Trisha?
చిన్న డ్రామా. ఆగండి.
శభాష్ రమన్నా, కరెక్ట్ టైంకి వచ్చావు.
రే రాజ్, నువ్వు గాని మాధవరావు గాని టెండర్ ఆఫీస్ కి ఫాలో చేస్తే త్రిషాది ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
ఏ ఏ
త్రిష అడుగు లాలా, వెనకెళ్ళు.
ఓకే.
ఆపు మున్నా,
లాలా రా, కారకు రా రా లాలా.
మున్నా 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 పది నిమిషాలే ఉంది, త్వరగా వెళ్ళాలి. అబ్ని తీయని దెబ్బ.
బ్రీఫ్ కేసు ఇవ్వు, ఇవ్వు చెప్తా.
ఎందుకు?
మున్నా,
మే మున్నా నహీ రాజా who.
A దొంగ మున్నా, ఏ దొంగ మున్నా.
bye.
సూట్ కేసు ఇక్కడే వదిలేసాడు పిచ్చి వెదవా, నేనైతే బుదిలేవా.
రా ఎక్కు. బా పాట పాడే టైం లేదు, నేనే ఉన్నా, కారెక్కు రా రా.
పదా. ఏ టెండర్ నీకు రాదు, వస్తే నేను మగాని కాదు.
ఏయ్, ఇందాకిచ్చింది సరిపోలేదా? మా లాలా నీకు ఎదవలా కనిపిస్తున్నాడా?
వెదవ కాదురా, వెదవ నార వెదవ.
లాలా చూసావా, నేనుండగా వాళ్ళు నిన్ను ఎదవా అంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇస్తాను చూడు.
మేమే గెలిచాము.
చచ్చారా? వచ్చారా?
ఇవిగో డాక్యుమెంట్స్,
అందులో వేసి చావండి. ఏమిటి ఊళ్ళంతా బురద చచ్చింది? ఓహో, వచ్చినప్పుడు గుంట్లో పడి చచ్చారు కదా. మీరు టెండర్లేసి చావడం నా చావుకు వచ్చింది. ఒకటే టెండర్ చచ్చింది కనుక మీకే వచ్చి చస్తుంది.
సక్సేనా గోపాలరావు విజయలక్ష్మి నన్నే వరించింది. టెండర్ మనదే. రండి రండి, టెండర్ సమయం అయిపోయింది. సరైన సమయంలో టెండర్ ఒక్కడు ఒకే ఒక్కడే సాడు, వాడే కరీం లాలా. చెప్పు గోవిందం.
ఏం చెప్పి చావను? టెండరు లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ కంపెనీకే వచ్చి చచ్చింది.
ఏంటి?
మీ చేత్తో వాళ్ళ టెండర్ వేసి చచ్చారు.
అరే సక్సేనా, సక్సేనా, నేనే నా చేతులతో వీళ్ళ టెండర్ వేసానా?
లాలా, నీ గొయ్యి నువ్వే తీసుకున్నావు.
ఓం తత్సత్.
ఇంకా ఓం తత్సత్ ఏంటి? మొత్తం తుస్సుమంది. మున్నాగాడి కారు అనుకుని రాజుగాడి కారు, రాజుగారు అనుకుని మున్నాగాడి కారు ఎక్కుంటావు, కాగితాలు మారిపోయినాయి.
మొన్న నేను నీతోనే ఉన్నాగా.
లాలా, వీడే వీడేదో మోసం చేసిండు. వీడు మోసాడు లాలా. లాలా నాకేం తెలియదు, నేనే మున్నాని. మున్నాను నేను, నేను మున్నాని, నేను కాదు లాలా, నేను మున్నాని, మున్నా మేహు, నేను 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 మున్నాని.
లాలా, మున్నా ఎవడో నాకు తెలుసు. మున్నా గ్యారంటీగా వీళ్ళిద్దరిలో ఒకటే.
ఏ ఆగండి ఆగండి.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.
ఏ భగవాన్ అరే చుప్.
పిలిచారా?
లాలా కరీం లాలా ఓం తస్తత్ ధ్యానంలోకి పంపడం, బండ్లు పాడడం.
ఏంటే?
పునీయవ్వ, వాళ్ళిద్దరిట్లో మున్నా కూడా కనిపెట్టలేకపోయినావు. నువ్వు పెద్ద డాను, నీకు డ్రెస్ కోడ్, నగలు, చేతిలో నిశ్శబ్ద తుపాకీ.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు.
చాలా తక్కువ మాట్లాడుతున్నా. ఎరా వాళ్ళిద్దరు కలిసి కొట్టలేదు రే, వాళ్ళిద్దరు కలిసిపోయారా? నిన్ను ఎర్రి పప్పని చేస్తున్నారా గుండోడా అని చెప్పా, విన్నావా? వినలా. నన్ను తీసుకెళ్లి రూమ్ లో పంపించావు ఎందుకు? బలుపురా నీకు.
ఓం తత్సత్.
తుపాకీ.
లాలా, నేను నీకు ముందే చెప్పా, నువ్వు మా ఇద్దరిని కాల్చేస్తావు, నిన్ను మా డాడీ కాల్చేస్తాడు, మా డాడీని సక్సేనా గాని కాల్చేస్తాడు, సక్సేనా గాని ఎస్.
నేను కాల్చేస్తా.
ఓం తత్సత్.
అందులో బుల్లెట్ నేనే తీసేసా.
నీ బుల్లెట్లు నేను తీసేసా.
అందులో బుల్లెట్లు నేను తీసేసా. మీ ఎవరి దగ్గర బుల్లెట్లు లేవు, నా దగ్గర.